మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
పొడుగులు బుడుగులకు స్వాగతం. పొడుగులు అంటే పెద్ద పిల్లలు, బుడుగులు అంటే చిన్నపిల్లలు. పొడుగులు బుడుగులు, ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్తాను, సరేనా? ఈ కథ పేరు matlaadepandu. అనగనగా ఒక రాజుగారు ఉన్నారు. అయితే ఆ రాజుగారికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఆ రాజుగారికి ఇంకా బోల్డంతా గో సంపద ఉండేదన్నమాట. గోవులు అంటే తెలుసు కదా, ఆవులు అనమాట. అంటే బోల్డన్ని ఆవులు ఉండేవి. అయితే రాజుగారి దగ్గర ఉన్నటువంటి ఆ పాలేర్లు అందరూ కూడా ఈ ఆవుల్ని ప్రతిరోజు దగ్గరలో ఉన్నటువంటి అడవికి తీసుకెళ్ళి చక్కగా ఉదయం తీసుకెళ్ళి సాయంత్రం వరకు మేపుకుని తీసుకొచ్చేవారనమాట కోటకి. అయితే ఈ ఆవుల్లో కొన్ని ఆవులు సాయంత్రం అయ్యేసరికి మాయమైపోతూ ఉండేవన్నమాట. అంటే రోజుకు ఒక 10 ఆవులు చొప్పున కనపడకుండా అయిపోయేవి. అయితే ఈ రాజుగారు ఏం చేశారు, ఏంటబ్బా సాయంత్రం అయ్యేసరికి మనం ఒక 1000 ఆవులను పంపిస్తే ఒక 10 ఆవులు తగ్గుతున్నాయి, అలా ప్రతిరోజు ఒక 10 10 ఆవులు తగ్గిపోతున్నాయి అని చెప్పి గట్టి కాపలా ఏర్పాటు చేశారనమాట. అయితే ఎంత గట్టి కాపలా ఏర్పాటు చేసినా ఏదో ఒక రూపంలో ఆవులు పోతూనే ఉన్నాయన్నమాట. దాంతో రాజుగారికి ఏం చెయ్యాలో ఏంటో ఏం అర్థం కాలేదు. అయితే ఆయనకి ముగ్గురు కొడుకులు ఉన్నారని మనం చెప్పుకున్నాం కదా. ఆ ముగ్గురు కొడుకులు కూడా ఏమంటారంటే, నాన్నగారు నాన్నగారు మరి మేము వెళ్తామండి అడవిలోనికి, వెళ్ళి అసలు అక్కడ ఏం జరుగుతుందో, ఆవుల్ని ఎవరు మాయం చేస్తున్నారో అన్ని విషయాలు తెలుసుకుని వస్తాము, ఆ ఆవుల్ని కూడా మేము తీసుకొస్తామండి మాయమైపోయిన ఆవుల్ని అని చెప్పి తండ్రి దగ్గర సెలవు తీసుకుని అడవికి వెళ్తారనమాట. ఇక ముగ్గురు గుర్రం వేసుకుని వేగంగా వెళ్ళిపోతూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. అలా కొంచెం దూరం వెళ్ళేసరికి, చాలా దూరం, కొంచెం కాదు చాలా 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 దూరం వెళ్ళేసరికి చీమలు దూరని చిట్టడవి, కాకులు దూరని కారడవి వచ్చిందనమాట. అంటే అంత దట్టమైనటువంటి అడవి వచ్చిందనమాట. అయితే ఆ అడవిలో ఇంకొంచెం దూరం ప్రయాణం చేసేసరికి ఒక చోట ఒక అవ్వ కనిపించింది. అంటే బాగా ముసలావిడ అనమాట. ఆవిడ ఈ రాకుమారుల్ని ముగ్గురిని ఆపి, నాయనలారా ఎవరు మీరు, ఏం పని మీద ఈ అడవికి వచ్చారు, మరి ఏదైనా మీకు సహాయం కావాలా అని అడుగుతుందనమాట. అడిగితే ఆ ముగ్గురు రాకుమారులు ఏం చేస్తారంటే, అబ్బా ఈ ముసలమ్మ మనకేం సహాయం చేస్తుంది, ఏం అవసరం లేదు అని చెప్పి ఆ ముసలమ్మని విదిల్చి కొట్టి అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోతారనమాట.
వెళ్ళిపోయేసరికి ఇంకొంచెం దూరం ప్రయాణం చేసేసరికి మరి దట్టమైనటువంటి అడవిలోనికి చేరుకుంటారు. అక్కడ ఒక పెద్ద పాడుబడినటువంటి కోట కనిపిస్తుంది అనమాట. ఏంటబ్బా అడవిలో ఇలాంటి కోట ఉంది, దీంట్లో ఎవరుంటున్నారు ఏంటి అనుకుంటూ ఆ కుమారులు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి చూసేసరికి ఒక విశాలమైనటువంటి మైదాన ప్రదేశం ఉంటుంది. ఇంకా చాలా గదులు ఉంటాయి దాంట్లో. అక్కడికి వెళ్ళి చూసేసరికి వాళ్ళ వాళ్ళ రాజధానిలో ఆవులు ఉన్నాయి కదా, వాళ్ళ రాజ్యంలో తప్పిపోయిన ఆవులు అవన్నీ కూడా అక్కడ కనిపించాయి అన్నమాట. వెంటనే వీళ్ళకి అర్థమైపోతుంది, ఆహా ఎవరో మన ఆవుల్ని దొంగిలించి ఇక్కడ పెట్టారన్నమాట అని అనుకుని లోపలికి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ ఒక రాక్షసి చక్కగా నిద్రపోతూ ఉంటుందన్నమాట. వీళ్ళ ముగ్గురు కూడా ఏం చేస్తారు, మెల్లగా బయటకు వచ్చేసి, ఆహా ఈ రాక్షసే మన ఆవుల్ని అపహరించింది, మనం గనక ఈ ఆవుల కోసం వచ్చామని తెలిసిందంటే మనల్ని కూడా చంపి తినేస్తుంది, కాబట్టి మనం తెలివిగా ఉండాలి, మనం ఇక్కడికి పని కోసం వచ్చామని చెప్తాం అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఈలోగా ఈ అలికిడికి ఈ రాక్షసికి మెలకు వచ్చేస్తుంది. ఆ రాక్షసి ఏంటి, బాగా ముసలిదైపోయి ఉంటుందన్నమాట. నడవలేక నడవలేక మెల్లగా బయటకు వస్తుంది. బయటకు వచ్చి వీళ్ళ ముగ్గురిని చూసి, ఆహా వీళ్ళెవరో ఆవులను వెతుక్కుంటూ వచ్చినట్టున్నారు, రాజుగారు పంపినట్టున్నారు, కాబట్టి వీళ్ళని చంపి తినేయాలి అని అనుకుంటుంది అనమాట. అనుకుని సరే అయితే ఒక మాయ చేద్దాము, వీళ్ళని ఎలాగైనా సరే చంపుదాము అని మనసులో నిర్ణయించుకుని, నాయనలారా మీరెవరు అని అడుగుతుంది. అడిగితే వీళ్ళు ఏమంటారంటే, అవ్వా అవ్వా మరేమో మేము అడవిలోనికి దారి తప్పిపోయి వచ్చాము, నీ దగ్గర ఏదన్నా పని ఉంటే చెప్పు, పని చేసుకుంటాము అని అడుగుతారనమాట. అడిగేసరికి ఈ రాక్షసి ఏం చేస్తుందంటే, సరే అయితే ఆవులను మేపుకోండి, మరి ఆవులకి పాలు తీసే సమయం అయింది, మీ ముగ్గురు వెళ్ళి పాలు తీసుకురండి అని చెప్తుంది అనమాట. చెప్పేసరికి ముగ్గురు ఏం చేస్తారు, అక్కడ పెద్ద పెద్ద బిందెలు ఉంటాయి అన్నమాట. ఆ బిందెలు తీసుకుని వెళ్ళి ఆవులన్నిటికీ చక్కగా పాలు పితికి తీసుకొస్తారు. ఆ పాలు తీసుకొచ్చి ఈ రాక్షసికి ఇస్తారు. ఆ రాక్షసి ఏం చేస్తుందంటే లోపలికి తీసుకెళ్ళి అక్కడ పెట్టి వాళ్ళ ముగ్గురికి 3 గ్లాసులతోటి పాలు తీసుకొస్తుంది. అయితే ఆ పాలల్లో ఏం చేస్తుంది, విషం కలిపేస్తుంది అనమాట. కలిపేసి ఎంతో ప్రేమగా తీసుకొచ్చి, నాయనలారా మరి ఉదయం నుంచి ఏమీ తిన్నట్టు కనపడట్లేదు మీరు, ఈ పాలు తాగండి అని ఎంతో ప్రేమగా ఇస్తుంది అనమాట. ఇచ్చేసరికి పాపం వాళ్ళ ముగ్గురు ఏమనుకుంటారు, ఇప్పుడే కదా మనం ఆవు పాలు తీసాం కాబట్టి పాలు తీసుకొచ్చి మనకి ఇచ్చింది, తాగుదాం అనుకుని ఆ ముగ్గురు కూడా ఆ పాలు గటగటా తాగేస్తారనమాట. ఎలా తాగారు, గటగటా తాగేస్తారన్నమాట. తాగేసేసరికి ఆ కాసేపటికి వాళ్ళ ముగ్గురు కూడా చనిపోతారు. చనిపోతే ఆ రాక్షసి ఏం చేస్తుందంటే సరే, నేను తినడానికి బోల్డన్ని ఆవులు ఉన్నాయి కదా, మరి ఈ ముగ్గురిని తీసుకెళ్ళి నేను ఒక పెట్టెలో భద్రంగా దాచిపెట్టుకుంటాను. ఎప్పుడైనా నాకు ఆహారం కొరత వచ్చినప్పుడు చక్కగా నేను ఈ ముగ్గురిని తీసుకుని తింటాను అని అనుకుని ఆ ముగ్గురిని తీసుకెళ్ళి ఒక పెట్టెలో భద్రంగా దాచిపెడుతుందనమాట. అయితే రాజుగారు ఏంటి, రోజులు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, ఎక్కడా కూడా రాకుమారులు జాడ కనపడలేదు. మరి వెళ్ళినటువంటి రాకుమారులు వెనక్కి తిరిగి రాలేదు. దాంతో రాజుగారు రాజ్యంలో ప్రకటన వేయిస్తారనమాట. ఎవరైతే మా రాకుమారుల జాడ, ఆవుల జాడ మరి తెలుసుకుని వస్తారో వాళ్ళకి మా రాకుమారినిచ్చి పెళ్లి చేస్తాను, అర్ధరాజ్యం ఇస్తాను అని ప్రకటిస్తారనమాట. దాంతో ఈ ఆవుల్ని కాసేటటువంటి ఒక కాపరి ఉంటాడు. అతని పేరు గోపాలకుడు. ఆ గోపాలకుడు ఏం చేస్తాడంటే, ఆయన వచ్చి, ఆయన చిన్నప్పటి నుంచి కూడా చాలా ధైర్యవంతుడు అనమాట. వచ్చి, మహారాజా మహారాజా, మీ ఆవుల్ని మీ రాకుమారుల్ని ఇద్దరిని కూడా నేను తీసుకొస్తాను, నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి మంచి గుర్రం వేసుకుని అడవిలోనికి బయలుదేరతాడు. అడవిలో ఏంటి, ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడు, వెళ్ళిపోతూ ఉంటాడు, వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ వెళ్ళి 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 చాలా దూరం, ఎంత దూరం వెళ్తాడు అంటే కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవికి వెళ్ళిపోతాడు. ఇంకా చాలా దూరం ప్రయాణించాడు కదా, అలసిపోతాడు అనమాట. అక్కడ ఒక చెట్టు కింద ఎక్కడన్నా కూర్చుందాము అని దిక్కులు చూస్తూ ఉండగా అక్కడికి అవ్వ వస్తుంది. వచ్చి, నాయనా నాయనా, ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు ఇక్కడికి, నీకేమైనా సహాయం కావాలా అని అడుగుతుంది అనమాట. అడిగేసరికి గోపాలకుడికి తన తల్లి చెప్పినటువంటి మాటలు గుర్తుకొస్తాయి అన్నమాట. పెద్దల మాట చల్ది అన్న మూట, మరి పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి, విలువ ఇవ్వాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలి అని చెప్పినటువంటి మాటలన్నీ కూడా గుర్తుకొచ్చి గుర్రం దిగి, అవ్వా అవ్వా, మరి నేను పలానా రాజ్యం నుంచి వస్తున్నాను, మా రాకుమారులు మాయమైపోయారు, మా ఆవులు మాయమైపోయాయి, వాళ్ళని వెతుక్కుంటూ నేను అడవికి వచ్చాను అని చెప్తాడనమాట. చెప్పేసరికి అవ్వ ఏమంటుందంటే, నాయన మీ ఆవులు ఎటుపోయినాయో నాకు తెలుసు, మీ రాకుమారులు ఏమయ్యారో కూడా నాకు తెలుసు. ఈ అడవిలోనే కొంచెం దూరం వెళ్ళావంటే అక్కడ ఒక పెద్ద పాడుపడిపోయినటువంటి కోట కనిపిస్తుంది. అందులో ముసలిదైపోయినటువంటి ఒక రాక్షసి ఉంది. మరి ఆ రాక్షసికి శక్తి ఉన్నంత వరకు కూడా మంచిగా అడవి అంతా తిరిగి జంతువులను వేటాడి చంపి తినేసేది. ఇప్పుడు శక్తి లేకపోయింది కాబట్టి తన మంత్రశక్తితోటి ఆవుల్ని తీసుకొచ్చి అడవిలోకి వచ్చినటువంటి ఆవుల్ని ఈ గుహలోనికి రప్పించుకుని వాటిని దాచిపెట్టుకుని రోజుకొక ఆవు చొప్పున తినేస్తుంది. మరి ఆ ఆవుల్ని వెతుక్కుంటూ ఎవ్వరు వెళ్ళినా సరే వాళ్ళను కూడా అది చంపేయడమో లేకపోతే దాచిపెట్టేయడమో ఏదో ఒకటి చేస్తుంది. దాని సంగతి నాకు బాగా తెలుసు. ఇలాంటి పనులు చేయడం తప్పు అని చెప్పారని దానికి నేనంటే చాలా కోపం అని చెప్తుంది అనమాట. చెప్పేసరికి ఈ గోపాలకుడు అడుగుతాడు, మరి అవ్వ మరి ఏం చేయాలి, ఏదైనా సహాయం చెయ్యి నాకు అని అడుగుతాడు. అడిగితే అవ్వ ఏం చేస్తుందంటే, సరే నాయన, నీకు నేను 3 రాళ్ళు ఇస్తాను. ఆ 3 రాళ్ళు ఏంటంటే నువ్వు ఏదైనా ప్రమాదంలో ఉన్నప్పుడు ఆ రాక్షసిని చంపడానికి ఉపయోగపడతాయి. అలాగే నేను మాట్లాడే ఒక పండును కూడా ఇస్తాను. నువ్వేదన్నా ప్రమాదంలో పడినప్పుడు నిన్ను ముందుగానే ఆ పండు హెచ్చరిస్తుంది. మరి ఈ పండులో ఒకే ఒక గింజ ఉంటుంది. ఆ గింజని తీసి రాయి మీద అరగదీసి ఆ గంధాన్ని నీళ్ళల్లో కలిపి మరి మీ రాకుమారుల మీద చల్లినట్లయితే వాళ్ళు చనిపోయిన వాళ్ళు బతుకుతారు. ఆ విధంగా నీ రాకుమారుల్ని ఇంకా నీ ఆవుల్ని కూడా రక్షించుకో అని చెప్తుందనమాట. చెప్పేసరికి ఇక ఈ గోపాలకుడు చాలా సంతోషంతో గుర్రం ఎక్కి వెళ్ళిపోతాడనమాట. అలా చాలా దూరం చాలా దూరం చాలా దూరం ప్రయాణించేసరికి అడవిలో ఒక పెద్ద పాడుబడిపోయినటువంటి కోట కనిపిస్తుంది. ఆహా, ఇదే అన్నమాట అనుకున్న ఈ అబ్బాయి మెల్లగా లోపలికి వెళ్తాడు. వెళ్ళేసరికి రాక్షసి మంచిగా కూర్చుని ఉంటుందన్నమాట. ఈ గోపాలకుడిని చూస్తుంది. చూసి ఆహా, వీడెవడో మంచిగా ఆవులను వెతుక్కుంటూ వచ్చినట్టున్నాడు, వీడిని కూడా మాయం చేసి భద్రపరిచేయాలి, పెట్టిలో పెట్టేయాలి అని అనుకుంటుంది. అనుకుని రా నాయనా రా, ఎండను పడొచ్చావు, ఏం పని మీద వచ్చావు అని అడుగుతుంది అనమాట. అడిగేసరికి ఏం లేదు అవ్వ, ఈ అడవిలోనికి అలా వేటకొచ్చాను నేను, వచ్చేసరికి దారి తప్పిపోయాను, ఈలోగా ఇక్కడ ఈ కోట కనపడేసరికి కాస్త మంచినీళ్ళు అడుగుదామని వచ్చాను అని చెప్తాడనమాట. చెప్పేసరికి అవ్వ ఏం చేస్తుంది, మంచినీళ్ళు ఏం భాగ్యం నాయన, నీకు కమ్మటి పాలే ఇస్తాను, తాగుదువు కానీ భోజనం సమయం అయింది కదా, ఈలోగా నీకు వంట చేస్తాను అని చెప్పి కూర్చోబెట్టి చక్కగా ఓ పెద్ద గ్లాసు నిండా పాలు పోసి, ఆవు పాలు ఉంటాయి కదా, పాలు పోసి దాంట్లో విషం కలిపేసి తీసుకొస్తుంది అనమాట. తీసుకొచ్చి చేతికిచ్చి ఇది తాగు నాయన, మరి అక్కడే ఉండి చూస్తూ ఉంటే అనుమానం వస్తుంది కదా, అందుకని ఇది నువ్వు తాగు నాయన, నేను నీకు చక్కగా వంట చేస్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది అనమాట. వెళ్ళేసరికి వెంటనే ఈ పండు ఏం చేస్తుంది, తాగకు దీంట్లో విషం ఉంది, తాగకు దీంట్లో విషం ఉంది అని చెప్తుంది అనమాట. చెప్పేసరికి ఈ గోపాలకుడు ఏం చేస్తాడంటే ఆ పాలను తీసుకెళ్ళి బయట పారబోసేస్తాడు. పారబోసేసి ఏ వెరగనట్టు వచ్చి మూతికి కొంచెం పాలు ఇలా అంటించుకుని కూర్చుంటాడు అనమాట. కూర్చునేసరికి ఈ రాక్షసి వచ్చి ఏమనుకుంటుంది, ఆహా పాలు తాగేశాడు, అయినా ఏమీ పడిపోలేదేంటి, చనిపోలేదేంటి అని ఆశ్చర్యపోతూ, సర్లే నాయన నువ్వు వెళ్ళి నేను వంట చేస్తాను, ఆ పక్క గదిలో మరి మంచం ఉంది, దాని మీద పడుకో నాయన, కాసేపు నిద్రపో, వంట పూర్తయిన తర్వాత నేను లేపుతాను అంటుందన్నమాట. అనేసరికి సరే అని చెప్పి ఆ గదిలోనికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఆ మంచం మీద పడుకుందాం అనుకునేసరికి, కాసేపు కూర్చుందాం అనుకునేసరికి ఈ పండు ఏమంటుందంటే, పడుకోకు కందకంలో పడిపోతావు, పడుకోకు కందకంలో పడిపోతావు అని చెప్తుంది అనమాట. చెప్పేసరికి ఈ గోపాలకుడు ఏం చేస్తాడంటే సరే అయితే అని అనుకుని ఆ గదిలోనే ఒక పెట్టె ఉంటే ఆ పెట్టె తెరిచి చూసేసరికి అందులో ముగ్గురు రాకుమారులు నిద్రపోతున్నట్లుగా పడి ఉంటారనమాట. అప్పుడు సరే అనుకుని రాకుమారుడు ఏం చేస్తాడంటే ఇక భోజనం పెడతాను అని పిలుస్తుంది అనమాట. పిలిస్తే ఈ గోపాలకుడు ఏం చేస్తాడంటే, నాకు ఆకలి లేదవ్వా, నేను పడుకుంటాను అని చెప్పి గది తలుపులు పెట్టుకుని లోపలికి వెళ్ళిపోతాడు అనమాట. ఈ అవ్వ ఏమనుకుంటుంది, ఆ తెల్లవారేసరికి కందకంలో పడిపోతాడులే అనుకుని ఆ అవ్వ తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది అనమాట. అప్పుడు రాత్రి అర్ధరాత్రి అయిన తర్వాత గోపాలకుడు ఏం చేస్తాడు, మెల్లగా లేచి తన దగ్గర ఒక పండు ఉంది కదా, ఆ పండు లోపల ఉన్నటువంటి ఆ గింజ తీసి మంచిగా అక్కడ రాతి మీద అరగదీసి నీళ్ళల్లో కలిపి ఆ పెట్టెలో ఉన్నటువంటి రాకుమారుల మీద చల్లుతాడనమాట. చల్లేసరికి ముగ్గురికి స్పృహ వస్తుంది. ఆ రాకుమారులు ముగ్గురు ఈ గోపాలకుడిని గుర్తుపడతారు. గుర్తుపట్టి ఈ రాత్రికి మనం అందరం ఎలాగైనా సరే తప్పించుకోవాలి అని అనుకుని మెల్లగా బయటకు వచ్చి ఆవులను తోలుకుని అరణ్య మార్గంగా బయటకు వచ్చేస్తారనమాట. ఇక తెల్లవారు లేచేసరికి ఏంటి, ఈ రాక్షసికి తెలిసిపోతుంది. తెలిసిపోయి ఆహా వీళ్ళు తప్పించుకుపోయారు అంటూ వాళ్ళని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. వచ్చేసరికి వీళ్ళు మరి రాత్రిపూట బయలుదేరారు కదా, అందుకని ఎక్కువ దూరం వెళ్ళలేకపోతారనమాట. ఇక అంత దూరంలో ఉండగానే రాక్షసు అరుపు వినపడి ఈ గోపాలకుడు ఏం చేస్తాడంటే, తన దగ్గర 3 రాళ్ళు ఉన్నాయి కదా, ఆ 3 రాళ్లలో ఒక రాయిని తీసుకుని విసురుతాడనమాట. ముళ్ళ కంచెలు అడ్డంగా రావాలి రాక్షసికి అని విసిరేసరికి ఒక పెద్ద ముళ్ళ కంచె అడ్డంగా వచ్చేస్తుంది. వీళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే రాక్షసి ఏం చేస్తుంది, ఆ ముళ్ళ కంపలను దాటుకుని ముందుకు వచ్చేస్తుంది అనమాట. ముందుకు వచ్చేసేసరికి మళ్ళీ గోపాలకుడు ఏం చేస్తాడు, మళ్ళీ ఒక రాయి విసిరి పెద్ద మంటలు వచ్చేయాలి అంటాడు. వచ్చేయాలనేసరికి మళ్ళీ మంటలు వచ్చేస్తాయి. ఈ రాక్షసి ఏం చేస్తుంది, ఆ మంటలు ఆరేదాకా కాసేపు అలానే ఆగి వాటిని ఎలాగోలాగ దాటుకుని బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈసారి ఈ గోపాలకుడు ఏం చేస్తాడు, ఒక మూడవ రాయి ఉంది కదా, దాన్ని విసురుతాడు. విసిరి ఒక పెద్ద ప్రవాహం రావాలి, ఆ ప్రవాహంలో ఈ రాక్షసి కొట్టుకుపోవాలి అంటాడు. అనేసరికి ఒక పెద్ద ప్రవాహం వచ్చి ఆ ప్రవాహంలో రాక్షసి కొట్టుకుని వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు వీళ్ళందరూ కూడా రాజధానికి చేరుకుంటారు. అప్పుడు రాజుగారు చాలా సంతోషపడి ఏం చేస్తారంటే, చక్కగా ఈ గోపాలకుడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం ఇచ్చి రాజుగా ప్రకటిస్తారనమాట. మరి పొడుగులు బుడుగులు, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కథ కంచికి మనం ఇంటికి.